హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. నేను మీకు ఈ వీడియోలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, అలాగే రానున్నటువంటి రోజుల్లో మళ్ళా కొత్తగా ఏమన్నా అల్పపీడనాలు, తుఫాన్లు సంభవించేందుకు అవకాశం అయితే ఉందా లేదా, ఈ విషయాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మొట్టమొదటిగా వచ్చి మనకు ఈ బంగాళాఖాతంలో గత రెండు రోజుల క్రితము అల్పపీడనం అయితే ఒకటి ఏర్పడడం జరిగిందనమాట. అయితే ఈ యొక్క అల్పపీడనము ఈరోజు మధ్యాహ్నం నాటికి తీరం అయితే దాటిందనమాట. సో తీరం దాటి మ్యాక్సిమం మనకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వైపు అయితే కదులుతూ వెళ్ళిందనమాట. ఓకేనా? సో ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఈ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మనకు ఏ జిల్లాలకు ఎక్కువ వరద అనేటువంటిది ముప్పు వచ్చేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, అండ్ అదేవిధంగా భారీ వర్షాలు ఎక్కడ పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని చెప్పారంటే ఈ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎక్కువగా వర్షపాతం అయితే నమోదవ్వడం జరిగింది. దీనితో పాటుగా ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్రలో కూడా కొన్ని కొన్ని జిల్లాలు మ్యాక్సిమం ఈ యొక్క చిత్తూరు కావచ్చు, తిరుపతి, కడప ఈ జిల్లాల్లో కొన్ని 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 ప్రాంతాల్లో కొండపోతగా వర్షాలు అయితే కురిశాయన్నమాట గడిచిన ఇరవై నాలుగు గంటల్లో. అండ్ అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఈ తిరుపతి డిస్టిక్ కావచ్చు, చిత్తూరు అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో సారీ కొన్ని కొన్ని ఏరియాల్లో ఈదురుగాలతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా నమోదవడం జరిగిందనమాట. సో ఇందుకు గాను మీరు ఆ యొక్క అల్పపీడనం అనేటువంటిది ఏర్పడినటువంటి విజువల్స్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇక్కడైతే ఏర్పడడం జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఆల్ మనకు ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు, ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆనుకొని అయితే అక్కడ ఏర్పడడం జరిగింది. సో ఇక్కడ మ్యాక్సిమం వీటన్నిటిని కూడా కవర్ చేసింది, వీటన్నిటికి కూడా ఎఫెక్ట్ అయితే ఉండిందనమాట. ఈ నెల్లూరు కావచ్చు, చిత్తూరు అండ్ అదేవిధంగా అనంతపూరు, తిరుపతి అన్ని జిల్లాల్లో కాదండి, కొన్ని జిల్లాల్లో మాత్రమే ఎక్కువ వర్షపాతం అయితే నమోదు అయ్యింది. సో ఆల్మోస్ట్ ఆల్ తిరుపతి డిస్టిక్లో చూసుకుంటే కొన్ని కొన్ని ఏరియాల్లో ఉదయం నుంచి అక్కడక్కడ మనకు ఒక రెండు మూడు గంటల పాటు భారీగా వర్షపాతం అయితే నమోదైనట్లు సమాచారం అండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంది మనకు ఈ యొక్క అల్పపీడనం అనేటువంటిది తీరం దాటేసినప్పటికీ కూడా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసి వర్షపాతం అనేటువంటిది ఇంకా కూడా తగ్గడం లేదనమాట. సో ఇది ఈ యొక్క అల్పపీడనము ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు దాటి మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకైతే వెళ్ళడం జరిగింది కాబట్టి ఆ జిల్లాల వైపు అయితే వెళ్ళడం జరిగింది కాబట్టి మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు కొన్ని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు ఎటువంటివి అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు మ్యాక్సిమం ఈ యొక్క ఖమ్మం కావచ్చు, మంచిర్యాల, వరంగల్, ఓకేనా, ఈ హైదరాబాదు, మహబూబ్ నగరు, కర్నూలు, సో ఈ జిల్లాల మీదకైతే మనకు మ్యాక్సిమం కదిలైతే వెళ్తుందన్నమాట. అండ్ నిన్నటి ఇమేజ్ అనమాట ఇది, నిన్నటికి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ ఇమేజ్ అనమాట ఇది. ఓకేనా. సో కాబట్టి ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ఫుల్గా అయితే మరి మొత్తం కూడా విస్తరించి అయితే ఉందన్నమాట అల్పపీడనము. సో అది కొంచెం కొంచెంగా కదులుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వైపు అయితే కదులుతుంది. సో కాబట్టి ఇది నిన్నటి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ ఇమేజ్ కాబట్టి ఇక్కడ వరకు అయితే ఉంది మనకు. సో ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజుకు సంబంధించి చూసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వైపు మ్యాక్సిమం అయితే తాకేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. సో అండ్ అదేవిధంగా ఈ ఒడిశా తీరాలకు సంబంధించి కూడా అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కను పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఒడిశా తీరాలలో ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ యొక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కొంచెం వర్షపాతం అయితే నమోదవుతుందన్నమాట ఎక్కువగానే. ఓకేనా. సో మనకు తెలంగాణ రాష్ట్రంలో చూద్దామండి ముఖ్యంగా ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు అంటే ఈ ములుగు కావచ్చు, అండ్ అదేవిధంగా భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, మహబూబ్ నగరు, ఓకేనా, వరంగల్, హనుమకొండ, సూర్యాపేట, జనగాము, మంచిర్యాల, ఓకేనా. సో ఈ యొక్క ఆసిఫాబాద్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి మెయిన్లీ మనకు ఓవర్ నైట్ అంటే ఈరోజు నై నైట్కి కొంచెం భారీ ఎఫెక్ట్ కూడుకున్నటువంటి వర్షాలు అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. ఓకేనా. బట్ హైదరాబాదు డిస్టిక్లో వచ్చేసి సాయంత్రం నుంచి మనకు క్లైమేట్ వచ్చేసి కొంచెం మబ్బులతో కప్పబడేది, చల్లదనంతో అయితే ఉంది. ఇక ఈరోజు రాత్రికి పడితే అక్కడక్కడ జల్లులతో కూడుకునేటువంటి వర్షాలు లేదంటే కొంచెం మోస్తరుగానే వర్షపాతం అయితే నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. నెక్స్ట్ ఇక రేపటి రోజున కూడా ఇలాగైతే కొనసాగుతుంది అనమాట మనకు వెదర్ అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి. మరొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపటి రోజున ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు ఈరోజు రాత్రి నుంచి అనుకుంటే మ్యాక్సిమం వచ్చేసి ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో శ్రీకాకుళము, కృష్ణా, ఎన్టీఆర్ డిస్టిక్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశము, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడుకున్నటువంటి వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరుగా నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చని మనకు తాజాగా ఈ యొక్క వాతావరణ శాఖ అధికారులు రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి తేలికపాటి జల్లులతో కూడుకునేటువంటి వర్షాలు పడతాయి, మరికొన్ని చోట్ల వచ్చేసి పిడుగులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి మనకు తిరుపతి డిస్టిక్లో చూసుకుంటే కొన్ని మెయిన్ కొన్ని కొన్ని ఏరియాల్లో గట్టిగా అంటే ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే నమోదవ్వడం జరిగాయి అనమాట. సో మీరు కనుక గమనించినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ కొన్ని కొన్ని జిల్లాల్లో. ఓకేనా. సో మనకు ఈ యొక్క లైవ్లో చూస్తే ఇక్కడ ఏర్పడినటువంటి అల్పపీడనము ఆల్మోస్ట్ ఆల్ తీరం అయితే దాటేసింది. మరొక వైపు యొక్క అరేబియా సీస్లో కూడా ఈ యొక్క అల్పపీడనం అనేటువంటిది అయితే ఏర్పడింది. మీరు ఇక్కడ వైట్ కలర్లో అయితే చూడొచ్చు అనమాట, ఇక్కడ సర్కిల్ లాగా తిరుగుతుంది. ఓకేనా.
సో వీటి ఎఫెక్ట్తో మనకు ఈ అరేబియాలో ఈ అరేబియా సీస్లో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రభావంతో మనకు అంత ఎఫెక్ట్ అయితే ఉండదు మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ఇటు సైడు బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడినటువంటి అల్పపీడనాల ప్రభావంతోనే మనకు ఎక్కువగా వర్షాలు అనేటువంటివి అయితే తాకుతాయి అన్నమాట. బట్ నేను డైలీ కూడా వెదర్కు సంబంధించినటువంటి వీడియో అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక రానున్నటువంటి రోజుల్లో అల్పపీడనాలు అనేటువంటివి ఏమన్నా ఉండేందుకు అవకాశం ఉన్నా సరే మన ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటానండి. మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. అండ్ అదేవిధంగా నన్ను అయితే సపోర్ట్ చేసేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి. Thanks for watching this one.